హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేము పూణే వచ్చాము అనేసి ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదండి. ఇది పూణేలో మాది 2nd Day. ఈరోజు మాకు return Journey కూడా ఉన్నదనమాట. ఇప్పుడు టైం అయితే 10 o'clock అలా అవుతుంది కదండి. మేము ఇప్పుడు చాలా లేట్గా లేసాము. 8 o'clock లేచి బ్రష్లు అవి చేసుకుని పిల్లలకి స్నానాలు అయిన తర్వాత వాళ్ళకి జెల్ అవి వేసి నేనైతే ఫ్రెష్ అయ్యి ఇప్పుడు వచ్చాను. ఇంకా నేను కూడా జడ వేసేసుకుంటే ఫస్ట్ వెళ్ళి టిఫిన్ చేసేసి వస్తామండి కింద క్యాంటీన్లోని. టిఫిన్ చేసేసిన తర్వాత ఇంక ఈరోజు లోనావాలా వెళ్ళట్లేదు. లోనావాలాలో ఇంకా కొన్ని చూడాల్సిన ప్లేసెస్ అయితే ఉన్నాయి అని చెప్పారు. కానీ మళ్ళీ ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ లోనావాలా వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి టైం సరిపోవట్లేదు అనమాట. ఎందుకంటే మాది ఈరోజు return Journey 4 o'clock అండి. సో ఇంకా మేము ఏమనుకుంటున్నామంటే పూణేలో మనం ఏమి ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయలేదు కదా, పూణేలో ఏమేమి ప్లేసెస్ ఉన్నాయో అవి చూసుకుని వద్దాము 4 o'clock వరకు. అంటే ఈరోజు కనీసం ఒక్క ప్లేస్ చూసామనుకోండి పూణేలోని, సాయంత్రం 4 o'clock వల్ల ఆ ఒక్క ప్లేసే కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేసుకుని మనము return Journey Pune నుంచే కాబట్టి ట్రైన్ అయితే ఎక్కేచ్చు కదా అనేసి అనుకుంటున్నాం అనమాట. సో మా వారైతే కొన్ని ప్లేసెస్ అయితే రాసుకున్నారండి. Diamond water park, Pune press garden, bund garden, dish adventure park అని ఇలాగ కొన్ని రాశారండి. మరి ఎన్నిట్లో ఏదో ఒక ప్లేస్కి వెళ్తే సరిపోతుందేమో అని అనుకుంటున్నాము. అడ్వెంచర్ పార్క్కి వెళ్దాం అనేసి అంటున్నారు వీళ్ళు. వాటర్ పార్క్ కానీ అడ్వెంచర్ పార్క్ కానీ ఒక్క ప్లేస్ మాత్రం చూసేసి రోజు వచ్చేద్దాం అని అనుకుంటున్నాము. ఇంకెక్కువగా తిరిగేంత టైం కూడా మా దగ్గర లేదు. సో ఇంక ఇదిగోండి పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. ఇంకా నేను కూడా జడేసేసుకుంటే కిందకి వెళ్ళి టిఫిన్ చేసేస్తాము. ఇక్కడ ఇడ్లీలు దోశలు ఏం దొరకట్లేదండి, అస్తమాను పోహా మాత్రమే దొరుకుతుంది. ఈరోజు కూడా పోహా టిఫినే. మేమైతే రెడీ అయిపోయామండి. టైం అయితే 10 o'clock అవుతుంది. ఇప్పుడు టిఫిన్ తినడం కోసం అయితే కిందకి వెళ్తున్నాము. టిఫిన్ తినేసి ఇంకా అటు నుంచి అంటే ఏమైనా ప్లేసెస్ ఉంటే చూడడానికి వెళ్తాము. 4 o'clock వరకు టైం ఉంది మాకు. ఇది క్యాంటీన్. సో క్యాంటీన్లోకి అయితే వచ్చామండి. టిఫిన్ అయితే మాత్రము పోహా ఉంది, అలాగే ఉప్మా కూడా ఉంది అన్నారండి. నాకైతే అసలు పోహా తినాలి అనిపించట్లేదు. సో నేను నాకు ఉప్మా కావాలి అన్నాను. మా వారికి కానీ పిల్లలకి కానీ ఎవరికి కూడా పోహా వద్దంట. అందుకనేసి మా వారు ఇంకా 3 ప్లేట్లు ఉప్మా ఇచ్చేసేయండి అన్నారు. ఇంకా ఉప్మా ఏమో చాలా తక్కువగా ఉందనమాట. అదేమో మాకు ఎటు సరిపోలేదు. మళ్ళీ మా వారు నాకు తక్కువయింది అని చెప్పి మళ్ళీ అడిగితే ఉప్మా అయిపోయింది అన్నారండి. ఇంక అందుకనేసి ఇంకొక ప్లేటు పోహా అయితే ఇచ్చుకున్నాం అనమాట. 3 ప్లేట్లు ఉప్మా, ఒక ప్లేటు పోహా అనమాట. ఇంకా టిఫిన్ అయితే తినేసామండి. బాగానే ఉంది ఉప్మా అయితేని వేడివేడిగాని. ఇంకా మా వారైతే ఆటో బుక్ చేశారు. ఆటో రావడానికి టైం పడుతుంది. సో ఈ లోపల ఇక్కడ పిల్లలు పార్క్ ఉందనమాట. ఈ క్వార్టర్స్లోనే పార్క్ ఉంటే ఇక్కడ ఆడుకుంటామమ్మ అనేసి వచ్చారండి. ఇంకా వర్షాలు పడుతున్నాయేమో, ఎక్కడికక్కడ గొంగళ పురుగులు, గొంగళ పురుగు కాదు రోకల బండలు. నాకు అసలు అలాంటివి చూస్తే ఒళ్ళంతా అదొక రకంగా అయిపోతుందండి. నేను అసలు చూడలేని పురుగులు ఎక్కువగాని. నాకు చాలా చిరాకు వచ్చేసింది. ఇంక నేను బయటకైతే వెళ్ళిపోతున్నాను అనమాట. ఈ లోపల మా వారు బుక్ చేసిన ఆటో కూడా వచ్చేసిందండి. ఇంకా ఆటో అయితే ఎక్కేసాము. మేము ఉన్నది ఇప్పుడు పూణే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి దగ్గరే సంగం పార్క్ అండి. ఆ క్వార్టర్స్లో అయితే మేము ఉన్నాము. సో క్వార్టర్స్ నుంచి బయటకు అయితే వచ్చేసిన తర్వాత ఇంకా మేము ఫస్ట్ మా వారు ఆటో శనివారం వాడాకైతే బుక్ చేశారనమాట. ఇంకోండి ఇక్కడికైతే వచ్చేసాము. ఇది 1730 సంవత్సరంలో కట్టారంటండి. ఇది కట్టి ఇప్పటికి 290 సంవత్సరాల ఎంతో అవుతుంది, 290 ఇయర్స్ అలా అవుతుంది. నిజంగా అసలు అప్పటి కట్టడాలు ఇప్పటికీ ఇంత అలా ఎలా ఉంటున్నాయి, ఇంత స్ట్రాంగ్గా ఎలా ఉంటున్నాయి అని అనిపించింది. ఇప్పుడు ప్రజెంట్ మనం ఉంటున్న ఈ జనరేషన్లో ఏదైనా ఒక ఇల్లు చూస్తున్నాం అనుకోండి, అది 30 ఇయర్స్కి 40 ఇయర్స్కి చాలా పాడైపోయినట్టు బీటలు తీసేసి ఇంకా ఇరిగిపోయి కూలిపోయి పడిపోతుందేమో అన్నట్టుగా ఉంటుంది కదండి. అలాంటిది ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ ఏవైతే కోటలు మేము చూడడానికి వెళ్ళాము ఇప్పుడు వరకు, హంపీలో చాలా కోటలు చూసుకుంటూ వచ్చాము, వరంగల్లో చూసాము, ఇప్పుడు ఇది ఇంకా ఏ ప్లేస్కి వెళ్తే అక్కడ చూస్తున్నాం కదండి, రెడ్ ఫోర్టు ఇలాంటివి. ఇవన్నీ ఎప్పుడో ఎప్పుడో సంవత్సరాలు, వందేసి సంవత్సరాల క్రితము, 200 సంవత్సరాల క్రితం కట్టేసిన కోటలు ఇవన్నీని. అయినా ఇప్పటికీ చెక్కు చెదరకుండా అంతే అందంగా అలా ఉంటున్నాయి కదా. నిజంగా అప్పట్లో ఇంజనీర్లు అంత గొప్ప వాళ్ళ, లేకపోతే ఏంటి అంత క్వాలిటీని ఎలా మెయింటైన్ చేసి ఇంత బాగా కట్టారా అని అనిపిస్తుందండి. చూసారా ఎంత బాగుందోని. నేను చాట్ జీపీటీని అడిగాను అనమాట, మేము పూణేలో ఉన్నాము, చూడడానికి ఏమన్నా కొన్ని ప్లేసెస్ని సజెస్ట్ చేయంటే అందులో ఇది ఒక ప్లేస్ అయితే సజెస్ట్ చేసిందండి. విత్ ఫొటోస్తో పంపించింది అనమాట. ఈ ప్లేసెస్కి వెళ్ళండి, మీకు చారిత్రకత గురించి వీటి గురించి తెలుసుకోవాలి అన్నా కూడా ఈ ప్లేస్ చాలా బాగుంటుంది అనేసి అన్నారు. ఇంకా ఈ ప్లేస్కి అయితే వచ్చాము. ఇంక మొత్తం ఈ ప్లేస్లో ఉన్న అన్ని రూమ్స్ ఇవన్నీ చూసుకుంటూ వచ్చామన్నమాట. అయితే అక్కడ రాసి ఉంటుంది కదండి, వివరాలన్నీ రాసి ఉంటాయి కదా. ఈ కోటని కాల్చేశారంటండి. అంటే ఈ రాజు ఓడిపోయారంట.
బాజీరావు గారు కట్టారంట ఇది. ఇందులో రాజు యుద్ధంలో ఓడిపోతే నగ్గిన వాళ్ళు ఉంటారు కదండి, అప్పుడు ఈ కోటను తగలబెట్టేశారంట. ఈ కోట మొత్తం తగలడడానికి 7 రోజులు టైం అయితే పట్టిందంటండి. ఇంకా 7 రోజుల తర్వాత అప్పుడు మంట ఆరిందనమాట. సో అలా కాలిపోగా మిగిలిపోయింది, ఇలా మిగిలిందనమాట. అంటే అప్పట్లో ఇల్లులన్నీ చెక్కలతో కట్టేవారు కదండి, చెక్క అంతా కాలిపోగా ఈ రాయిలు అయితే ఇలా మిగిలిపోయినాయి అనమాట. ఇది మొత్తం 7 అంతస్తుల బిల్డింగ్ అంటండి. అది మొత్తం ఇలాగా శిథిలమైపోయింది. నాకైతే చాలా బాధ అనిపించింది అనమాట. ఇంత మంచి కట్టడాన్ని, ఇంత మంచి ఇల్లుని వాళ్ళకి ఎలా కూల్చడానికి మనసు వచ్చిందా అని అనిపించిందండి. మళ్ళీ ఇంకా ఏమనిపించిందంటే, నన్ను ఇప్పుడు ఏమన్నా మ్యాజిక్ జరిగి ఆనాటి తరానికి తీసుకెళ్ళిపోతే ఈ ఇల్లు ఎలా ఉందో ఇదంతా ఒక్కసారి మన కళ్ళతో చూస్తే బాగుంటుంది కదా అని కూడా అనిపించింది అనమాట. ఇంక ఇదంతా ఇలాగా చూసుకుంటూ ఇలా వెళ్తున్నామండి. మా మనుకి మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు కుతుబ్ మినార్కిలో ఒక హనీబీ అయితే కరిచింది కదండి. సో ఇంక ఇప్పుడు బోల్డ్ డ్రాగన్ ఫ్లైస్ అయితే ఎగురుతున్నాయి. అది చూసి ఇంకా మను భయపడిపోతుంది అనమాట. హనీబీస్ కరిసేస్తాయి నన్ను, కరిసేస్తాయని రావట్లేదు. మళ్ళీ వెనక్కి వెళ్ళి దాన్ని తీసుకుని అయితే వచ్చానమాట. ఇంక ఇప్పుడు మేము నడుస్తున్నదంతా గోడ అండి. గోడ మీద మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. పెద్ద గోడ అండి, చాలా బాగుందనమాట. గోడ మీద నడుస్తున్నామా అని అనిపించింది. అప్పుడు మా వారు చెప్తున్నారనమాట, నువ్వు ఈ గోడకు ఆశ్చర్యపోతున్నావు, మనకి చైనాలో ఉన్న వాల్ ఉంది కదా, చైనా వాళ్ళు, దాని మీద 2 ఎడ్ల బండ్లు వెళ్ళే అంత పెద్ద గోడ అంట అది అనేసి చెప్తున్నారనమాట. చాలా బాగుందండి, భలే చల్లగా అనిపించింది. అలాగే ఈ కోట మొత్తంలో మనకి అన్ని క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అంటే ఎవరైనా యుద్ధం చేస్తాకొస్తే చూడడానికి చిల్లులు, గనసు పెట్టి కాల్చుకునే హోల్స్ అన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ కోట పై నుంచి చూస్తేనే మాకు లాల్ మహల్ అయితే కనిపించిందండి. అప్పుడు మళ్ళీ లాల్ మహల్ కూడా పక్కనే ఉంది కదా, ఇంత దూరం వచ్చాం మళ్ళీ పూణే ఇప్పుడప్పుడే రాము కదా, ఈ లాల్ మహల్ కూడా చూద్దాము అనేసి మా వారైతే ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడ ఏమీ లేదండి, అంతేలా ఖాళీగానే ఉంది. ఇంకా అది చూసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ ఆటో ఎక్కేసి మేము ఈ పార్క్ దగ్గరికి అయితే వచ్చాము. అయితే అది క్లోజ్లో ఉందండి, 2 PMకి అయితే ఓపెన్ చేస్తారంట. సరే ఇంకా ఎలాగో 1.5 అవర్ ఉంది కదా, టైం వేస్ట్ ఎందుకు, ఈ 1.5 అవర్లో మనం భోజనం చేసి వచ్చేద్దాము అని ఆ పార్క్కి ఎదురుగుండానే మనకు ఒక రెస్టారెంట్ అయితే ఉంది, అక్కడికైతే వచ్చామండి. అయితే ఈరోజు ఫ్రైడే అండి. ఫ్రైడే నేను నాన్ వెజ్ తిననని మీకు తెలుసు కదా. సో ఇంక అందుకని నేను మీరు నాన్ వెజ్ తినండి, నాకు వెజ్ ఆర్డర్ పెట్టండి అంటే మా వారైతే వెజ్ అయితే ఆర్డర్ పెట్టారండి. ఇలా 2 నన్స్ అంటారు, మరి రోటీలు అన్నారు తెలియదు, అవి ఇచ్చారు. ఇలాగా బొబ్బర్ల కూర, శనగలు పన్నీర్ కూర, అంటే పచ్చి బఠానీ శనగల కూర, పప్పు, కొంచెం ఏదో పెరుగు ఇచ్చారు, ఒక గులాబ్ జామ్ అయితే ఇచ్చారు. నేను ఎలాగో గులాబ్ జామ్ తిన్ను, మా వారికి అయితే ఇచ్చేసి నేను ఆ 2 రోటీలు అయితే తిన్నాను. తర్వాత కొంచెం రైస్ అయితే ఇచ్చారండి, చాలా తక్కువ, పెరుగులో వేసుకునే అంత రైస్ కూడా ఇవ్వట్లేదు వీళ్ళు, కొంచెం ఇచ్చారు. ఇవేమో రోటీలు చాలా గట్టిగా కరకరలు ఆడిపోతున్నాయి అనమాట.
ఏది ఏమైనా కూడా మన ప్రాంతంలో మనకు అలవాటైపోయిన తిండి తప్పించి వేరే తిండి మన బాడీ అంత త్వరగా యాక్సెప్ట్ చేయదు. మెయిన్గా నా బాడీ అయితే అసలే యాక్సెప్ట్ చేయదు, తినలేదండి బాబు.
పార్కు లోపలికి ఎంట్రీ 2 o'clock అయితే ఇచ్చారండి. ఇప్పుడు ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు.
ఇప్పుడు మేము వచ్చింది పేష్యూ పార్క్ అండి. సో ఇదైతే మాత్రము మార్నింగ్ 10 to 12 PM వరకు ఉంటుంది. తర్వాత క్లోజ్ అయిపోతుందంట. మళ్ళీ 2 PM నుంచి ఓపెన్లో అయితే ఉంటుందండి. పార్క్లో చాలా చాలా రకాల అడ్వెంచర్స్ గేమ్స్ అయితే ఉన్నాయండి. కాకపోతే బాధ ఎక్కడొచ్చింది అంటే పార్క్ మెయింటెనెన్స్ అస్సలు బాగాలేదండి. నాకైతే అసలు అక్కడ పూణే మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలి అని అన్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే అస్సలు నీట్గా మెయింటైనే చేయట్లేదండి పార్క్ని. అన్నీ పావురాల రెట్టలతో ఎక్కడికక్కడ. నేను ఈ పిల్లల్ని తీసుకుని వెళ్ళిన చోట 6 పావురాలు చచ్చిపోవడం చూశానండి. ప్రతి ప్లేస్ ఒక్కొక్క పావురం చచ్చిపోవడము, ఆ పావురాన్ని దాన్ని ఏమంటారు, ఈగలు, పెద్ద పెద్ద ఈగలు వచ్చి పీక్కుని తినడము, మొత్తం పార్క్ అంతా విపరీతమైన దోమలు, ఏ ప్లేస్ను ముట్టుకున్నా రెట్టలు అనమాట. అది బర్డ్స్ అలా చేస్తాయి, వాళ్ళు ఏమి చేయలేరులే అనుకోండి. కనీసం మినిమం నీట్నెస్ కూడా మెయింటైన్ చేయలేదు. మేము పార్క్కి రాగానే ఫస్ట్ ఈ ప్లేస్లోకి వచ్చామండి. ఈ ఒక్క ప్లేస్ మాత్రమే నీట్గా ఉంది. ఎక్కడైతే మొక్కలు ఎక్కువ ఉన్నాయో ఆ ప్లేసుల్లో ఇలా పిల్లలు ఆడుకునే ప్రతి ఐటము పాడు చేసేసినాయి అనమాట. కనీసం పిల్లలు వాటిని పట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదండి. ఎందుకంటే ఎక్కడ ముట్టుకుంటే ఆ పావురాల్లో మోషన్ చేతికి అంటుకుపోతుంది, దుమ్ము అంటుకుపోతుంది అన్నట్టుగా, రెక్కలు అలాగే దాని డస్ట్ అంతా మన ముక్కుల్లోకి పోతుంది అన్నంత చిరాగ్గా ఉందనమాట. చాలా చాలా ఉన్నాయండి పిల్లలు ఆడుకోవడానికి. అన్ని ప్లేసుల దగ్గరికి వెళ్ళడము, ఇది నీట్గా లేదని మళ్ళీ వెనక్కి వచ్చేయడం అలా అయిందనమాట. ఎక్కడైతే మొక్కలు లేవో అవి నీట్గా ఉన్నాయి, ఇంకా అవి మాత్రం ఆడుకున్నారు. కానీ నీట్గా ఇది క్లీన్ చేసి మంచిగా మెయింటైన్ చేశారనుకోండి, పిల్లలు అసలు చాలా ఎంజాయ్ చేస్తారండి. చాలా ప్లేసెస్ పాడైపోయినాయి, ఎక్కడికక్కడ పావురాలు చచ్చిపోయి పడిపోయి ఉన్నాయేమో, అవి నీట్గా లేక ఈగలు దోమలు ఆ ప్లేసెస్ ఏమి పిల్లలు ఆడుకోలేకపోయారనమాట. కానీ కొంచెం మంచిగా అక్కడ మనకి GHMC లాగా అక్కడ ఏముంటుందని ఆ మున్సిపాలిటీ వాళ్ళు నీట్గా మెయింటైన్ చేస్తే భలే ఉంటుందండి. ఎందుకంటే దీనికి ఎంట్రన్స్ టికెట్ పిల్లలకి 10 రూపీసే. పిల్లలు లేకపోతే పెద్దవాళ్ళు లోపలికి వెళ్ళనివ్వరు. పెద్దవాళ్ళకి ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి 40 రూపీస్ అనమాట. సో అలా మాకు 100 రూపీస్ అయితే అయ్యిందండి. ఇంకా ఏదైతే నీట్గా ఉందో అదే పిల్లలైతే ఎక్కువ ఆడుకున్నారు. ఇంక ఇదిగోండి ఇలాంటివి అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇలాంటి ట్రెడ్తో పిల్లలు పైకి ఎక్కేవి చాలా ఉన్నాయి.
కొన్ని కొన్ని నీట్గా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మేము ఆడుతున్న పక్క నీట్గా ఉన్నాయి, ఆడుతున్నాము. ఇంకా ఇలాంటివి మరొక పక్క అయితే ఎన్ని ఉన్నాయోనండి. కానీ అసలు మా షాను అయితే చాలా చిరాకు పడిపోయింది, అన్ని రెట్టలతో అలా ఉందనమాట. సో ఈ పార్క్ మీలో Puneలో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్తే కనుక కామెంట్ చేయండి మీరు వెళ్ళినప్పుడు ఎలా ఉందోని. మేము వెళ్ళినప్పుడు అయితే మాత్రం అసలు నీట్గా అయితే లేదు. కొన్ని కొన్ని ప్లేసెస్ అంటే ఎక్కడైతే చెట్లు లేవో అక్కడ నీట్గా ఉందనమాట. కానీ ఉన్న కొద్దిసేపట్లో దోమలు అయితే తెగ కుట్టేసి దద్దుర్లు వచ్చేసినాయి అండి. అన్ని మొక్కలు ఉన్నాయి కదా, మొక్కలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బర్డ్స్, దోమలు ఇవన్నీ కామన్ అనుకోండి. సో ఇంకా ఇక్కడ పిల్లలు 4 o'clock వరకు ఆడుకున్నారు. ఇంకా ట్రైన్ టైం అయిపోతుంది అనేసి మేమైతే రూమ్కి వెళ్ళి లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. రైల్వే స్టేషన్లో అయితే వెయిట్ చేస్తున్నామండి. మా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కేసాము. ట్రైన్ ఎక్కాక మా వారైతే కాఫీ తాగుతాను అనేసి తీసుకున్నారు. అస్సలు బాగాలేదంట బాబోయ్, ఇదేం కాఫీ అనేసి అంటున్నారండి. తర్వాత అయితే ఇంకా పిల్లలు ఖాళీగా ఉన్నాం కదా చదువుకుంటామమ్మా అన్నారండి. ఇంకా వాళ్ళ కోసం నేను ఒలింపియాడ్ బుక్స్ అయితే తీసుకుని వచ్చాను. సో ఇంకా నేను పిల్లలకి అంటే మా హస్బెండ్ ఏమో మనుని చదివిస్తున్నారు, నేనేమో షానుని అయితే చదివిస్తున్నాను అనమాట. ఈరోజు ఒలింపియాడ్లో ఈవీఎస్ చేస్తుందండి షాను. ఈవీఎస్లో కూడా హ్యూమన్ బాడీ ఉంటుంది కదా, పార్ట్స్ ఆఫ్ బాడీ మంది, వాటి కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తూ అందులో ఉన్న బిట్స్కి అయితే ఆన్సర్లు అయితే పెట్టిస్తున్నాను అనమాట. చాలా బాగుంది. ఒక 1 అవర్ అయితే పిల్లలు చాలా ప్రొడక్టివ్గా చక్కగా చదువుకున్నారండి. మా మను ఏమో ఇంగ్లీష్ ఒక లెసన్ కంప్లీట్ చేసింది, షాను ఏమో ఈవీఎస్లో ఒక లెసన్ అయితే కంప్లీట్ చేసుకుంది. ఇంక ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే 7 o'clock అయ్యిందనమాట. ఇంకా కాసేపు పిల్లలు ఆ పైకెక్కి కిందకి దిగి, కిందకెక్కి పైకి దిగి ఇలా అయితే ఆటలాడుకున్నారండి. తర్వాత మా హస్బెండ్ రైల్వేలోనే IRCTC వాళ్ళు ఫుడ్ ఆర్డర్ పెట్టుకోమని వస్తూ ఉంటారు కదండి. సో ఇంకా అలాగా ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టారనమాట. నాకు యాక్చువల్లీ నిన్న నైట్ నుంచి ఈ రోజు కూడా మనసు అయితే అంత ఏం బాగాలేదు. రీజన్ ఏంటి అంటే నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదండి. సో ఆ వీడియోకి చాలా చాలా వ్యూస్ అయితే వచ్చాయండి. 70,000 వ్యూస్ వచ్చాయి. యూజువల్గా మనకి 70,000 వ్యూస్ వస్తే కనీసం ఒక $30 ఇస్తుంది యూట్యూబ్. కానీ నాకు ఆ వీడియోకి యూట్యూబ్ నుంచి 50 రూపీస్ కూడా రాలేదండి. ఇంత కష్టపడి చేసుకుంటున్నాను, ఇలా ఇంత కష్టపడి చేసేది కేవలం మనీ కోసమే కదండి నేను యూట్యూబ్ చేసుకునేది. కనీసం ఒక 100 రూపాయలు కూడా ఇవ్వలేదు యూట్యూబ్. ఏం తప్పు జరిగింది ఏంటి అనేసి ఇంకా ఆ యూట్యూబ్ టీంతో అవి మాట్లాడుతూ అలా కూర్చున్నాను అనమాట. ప్రాబ్లం మా సైడ్ నుంచేనండి, ఇచ్చేస్తామని అన్నారు. సరే వస్తుంది కదా అని అనుకున్నానండి. ఆ నెక్స్ట్ డే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఇచ్చేసాం మనీ, అందరికీ క్లియర్గా అయిపోయింది అన్నారు. కానీ నాకైతే ఒక్క రూపాయి కూడా దాని నుంచి అయితే ఏమీ రాలేదనమాట. అందరికీ సాల్వ్ అయ్యి నాకే ఎందుకు అవ్వలేదు, ఛానల్లో ఏమైనా ప్రాబ్లం వచ్చిందా ఏంటి, ఇదే ఆలోచనతో చాలా బాధ అనిపించిందండి.
ఎందుకంటే నాకు తెలుసు నేను వీడియోస్ కోసము ఎంత కష్టపడి చేసుకుంటాను ఏంటి అన్నది. ఇంత కష్టపడి చేసినందుకు దాని మీద నాకు ఒక 60-70 రూపాయలు కూడా జనరేట్ కాలేదు అన్నదే బాధ అనిపించింది. ఇంకేం చేస్తాంలే, మనకి ఇలాగే రాసి పెట్టుందేమో అనేసి ఇంక వదిలేసానులేండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉన్నాను. ఇంకా మార్నింగ్ రైల్వే స్టేషన్లో అయితే దిగామండి. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా టైం 4 o'clock అలా అవుతుందనమాట. మేము ఇప్పుడు బేగంపేట రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతాము.
ఇంటికైతే వచ్చేసామండి. మరి నేను ఏ ట్రిప్కి వెళ్ళినా మాకు ఎంత ఖర్చు అయ్యింది, బడ్జెట్లో మనము ట్రిప్ని ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అన్నది నేను మీకైతే చెప్తూ ఉంటాను కదండి. సో ఇప్పుడు మేము వెళ్ళింది పూణే లోనావాలా ట్రిప్కి అయితే వెళ్ళాము. ఈ 2 days ట్రిప్కి మాకు ఎంత ఖర్చు అయ్యింది అన్నది ఇప్పుడైతే మీకు చెప్తానండి. మేము లోనావాలాలో విజిట్ చేసిన ప్లేసెస్ వచ్చేసి tiger point, Bhushi dam, Lonavala lake, Khandala lake, sunset point, wax museum, Mapro garden. So ఇవైతే చూసామండి ఫస్ట్ డే. ఇక 2nd Day వచ్చేసి పూణేలోనే ఉన్నాము. పెద్ద ఎక్కువగా చూడలేదు మేము ఆ రోజు. శనివారవాడ వెళ్ళాము, లాల్ మహల్ వెళ్ళాము, పేషు ఎనర్జీ పార్క్ అనేసి అడ్వెంచర్స్ పార్క్ ఉంది కదండి, అందులోకి అయితే వెళ్ళాము. సో ఈ ప్లేసెస్ని చూసినందుకు మాకు ఎంత మనీ ఖర్చు అయింది అన్నది ఇప్పుడైతే చెప్తానండి. నేను మీకు ఆల్రెడీ డే 1 ట్రిప్ ఇన్ పూణేలో చెప్పాను. మాకు ట్రైన్ టికెట్స్ ఈసారి ఫ్రీగానే చేసుకున్నాము అని చెప్పాను నేను. అంటే మా హస్బెండ్కి సంవత్సరంలో 3 సార్లు మాకు పాసెస్ అయితే ఇస్తారండి. మనం ఆ పాసెస్ ఉపయోగించుకుని ఇలాగ లాంగ్ ట్రిప్స్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో మరి ట్రైన్ టికెట్స్ ఖర్చు లేదు, ఫ్రీనే. ఇక రూమ్ ఛార్జెస్లో మేము చాలా అదృష్టవంతులమని చెప్పాలండి. ఎందుకు అంటే మనం ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉండడానికి రూమ్స్ బయట హోటల్లో తీసుకున్నాం అనుకోండి, మినిమం 1500 నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. 1500, 2000, 2500, 4000, 10,000 అలా కూడా వెళ్తుంది అనమాట. మనం అంత బడ్జెట్ పెట్టలేము, తక్కువలో కావాలి అనుకుంటే మినిమం 1500 నుంచి 2000 అవుతుంది. కానీ మా అదృష్టం కొద్దీ మా హస్బెండ్కి రైల్వే రూమ్స్ దొరుకుతున్నాయి కాబట్టి మాకు అలాగ రూమ్స్ అయితే దొరికినాయి. 2 డేస్కి మాకు 600 రూపీస్ అయితే అయ్యిందనమాట. ఫుడ్ ఎక్స్పెన్సెస్ అండి 630 రూపాయలు ఒకటి, 920 రూపాయలు ఒకటి, 100 రూపాయలు ఒకటి, 120 రూపాయలు ఒకటి, 210 రూపాయలు ఒకటి అయ్యిందనమాట. ఈ 630 అక్కడ క్యాంటీన్లో భోజనం చేసాం కదండి, ఫస్ట్ డేకి అయ్యింది. ఇది 920 రూపాయలు వచ్చేసి మేము బయట 2nd Day ఈ వ్లాగ్లో చూసారు కదా, బయట రెస్టారెంట్లో భోజనం అయితే తిన్నాము 920. ఇంకా 100 రూపాయలు జామకాయలు తీసుకున్నాము. తర్వాత పిల్లల కోసము అది అక్కడ ఎక్కువగా చిక్కీ ఫేమస్ అంటండి, చిక్కీ అచ్చులు అయితే తీసుకున్నాము. తర్వాత ఇంకా ఏవో అలా ఏదో ఒకటి తింటా కొనుక్కుంటూ ఉంటాం కదండి. ఆ ఫుడ్ ఎక్స్పెన్సెస్ అయితే ఇంత అయ్యిందనమాట. నెక్స్ట్ వ్యాక్స్ మ్యూజియంకి వెళ్ళాం కదండి. వ్యాక్స్ మ్యూజియంలో ఎంట్రన్స్ టికెట్స్ వచ్చేసి 900 రూపాయలు. తర్వాత 40 రూపీస్ వచ్చేసి శనివార్ వాడాకి వెళ్ళాం కదండి, దానికి ఎంట్రన్స్ టికెట్ 40. పేష్వా పార్క్కి వెళ్ళాం కదండి, దానికి 100 రూపీస్ ఎంట్రన్స్ టికెట్ అనమాట. ఇక నెక్స్ట్ ఆటో ఇన్ లోనావాలా. మేము ఫస్ట్ డే ట్రిప్లో లోనావాలా చూడడానికి ఆటో అయితే తీసుకున్నాం కదండి, దానికి 1500 రూపాయలు అయితే ఖర్చు అయిందనమాట. ఇక్కడ నేను మీకు ఒక చిన్న అడ్వైజ్ ఇస్తానండి. మేము లాస్ట్ టైము సిమ్లా మనాలి ట్రిప్కి వెళ్ళాం కదా, ఆ ట్రిప్కి వెళ్ళిన తర్వాత మాకు బాగా బుద్ధి వచ్చిందనమాట. మనం ఏదైనా ట్రిప్కి వెళ్తే డైరెక్ట్గా ఆ ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ ఉన్న ఆటో ఏమన్నా తీసుకుని అందులో అక్కడ ఉన్న ప్లేసెస్ని తిరగాలి తప్పించి ఇంకెప్పుడు ఇలాగ టూరిజం వాళ్ళని మాట్లాడుకోవద్దు అనుకున్నాము. ఎందుకంటే టూరిజం వాళ్ళ వల్ల మాకు ఎలాంటి కంఫర్ట్ అయితే రాలేదు వాళ్ళ వల్ల. అండ్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా డబ్బులు అయితే గుంజుకున్నారండి మా దగ్గర. సో అలా కాకుండా మీరు సింపుల్గా అక్కడికి వెళ్ళిపోయి ఇలా మేము ప్లేసెస్ చూడడానికి వచ్చాము అనేసి ఆటో వాళ్ళని ఇద్దరు ముగ్గురిని అడగండి. ఇద్దరు ముగ్గురిని అడిగితే ఏ రేటు మీకు బెస్ట్ అనిపిస్తే ఆ రేటుకి మీరు ఆటోని తీసుకోవచ్చు. మేము ఆ లోనావాలాలో ఆటో డ్రైవర్ని అడిగాము, 1500 8 ప్లేసులు చూపిస్తామన్నారు. ఆ ఫస్ట్ డే మాకు ఈ ప్లేసెస్ని అయితే చూపించారనమాట. సో ఫస్ట్ డే లోనావాలాకి మాకు 1500 అయ్యింది. అలాగే మేము రూమ్ పూణేలో తీసుకున్నాం కదండి. పూణే నుంచి లోనావాలాకి వెళ్ళడానికి లోకల్ ట్రైన్ తీసుకున్నాము, దానికి 120 రూపాయలు టికెట్ అనమాట. ఇక నెక్స్ట్ పూణేలో రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత అలాగే పూణేలో 2nd Day ఆటోల మీద ఈ శనివారవాడ, లాల్ మహల్ ఇవన్నీ తిరిగాం కదండి. So auto charges first day మాకు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి రూమ్కి మనకి తెలియదు కదా, ఆటో వాళ్ళు మోసం చేస్తారు. 30 రూపాయల టికెట్కి మాకు 100 రూపాయలు ఇచ్చుకున్నారండి. తర్వాత ఇంకా అలా అలా తిరిగాం కదా పూణేలో 2nd Day 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 50 రూపాయలు, 30 రూపాయలు మొత్తం ఇవి ఆటోలకైనా ఖర్చులు అనమాట. Next auto charges in Hyderabad అంటే మేము మా ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి 90 రూపాయలు. రైల్వే స్టేషన్లో అంటే బేగంపేటలో దిగాం కదండి ఈసారి, బేగంపేట నుంచి మళ్ళీ మా ఇంటికి రావడానికి 160 రూపాయలు అయ్యిందనమాట. సో ఈ ట్రిప్ మొత్తంలో నేను ఎక్కడ ఒక్క రూపాయి కూడా వదలకుండా మొత్తం ఎంత ఖర్చు అయింది ఏంటి అన్నది అయితే రాసామండి. సో టోటల్ ఎంత ఖర్చు అయిందో చూద్దాము. 600 రూమ్ ఛార్జెస్ అండి. మాకు ట్రైన్ టికెట్స్ లేవు కాబట్టి రూమ్ ఛార్జెస్ దగ్గర నుంచి మొదలు పెట్టాను. ఇక 1980 రూపాయలు వచ్చేసి ఫుడ్ ఎక్స్పెన్సెస్. తర్వాత వ్యాక్స్ మ్యూజియము, ఈ శనివారవాడ, పేష్వా పార్క్కి వెళ్ళాం కదా, దానికి 1040 రూపాయలు అయ్యింది. నెక్స్ట్ 1500 వచ్చేసి ఫస్ట్ డే లోనావాలా ట్రిప్లో ఆటో తీసుకున్నాం దానికి. నెక్స్ట్ 120 రూపాయలు వచ్చేసి లోకల్ ట్రైన్ టికెట్స్. 390 రూపాయలు వచ్చేసి పూణేలో ఆటో ఛార్జెస్ అయినాయండి. తర్వాత హైదరాబాద్ నుంచి పూణేకి, పూణే దగ్గర నుంచి మళ్ళీ తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇంటికి, ఇంటి నుంచి రైల్వే స్టేషన్కి 250 రూపాయలు అయిందనమాట. సో ఈ 2 డేస్ లోనావాలా ట్రిప్కి మాకు 5,880 రూపాయలు అయితే అయ్యిందనమాట. చూడండి ఎంత అయింది, 5,880 రూపాయలు అయితే అయ్యిందనమాట. ఇక నేను మీకు ఒక విషయం చెప్పాలండి, అందరికీ ఇంతే తక్కువ ఖర్చు అయితే అవ్వదు, మాకు కాబట్టి ఇంత అయ్యింది. రీజన్ వచ్చేసి ట్రైన్ టికెట్లు ఫ్రీ. ఒకవేళ మీకు ట్రైన్ టికెట్స్ ఫ్రీ కాదు, మనం ఏసీ టికెట్లు చేయించుకోవాలి అనుకుంటే చాలా ఎక్కువైపోద్ది. దీనికే నాకు తెలిసి ఒక 5-6 వేలు అయితే అయిపోవచ్చు సెకండ్ ఏసీ చేసుకుంటేనే. పోనీ అంత బడ్జెట్ పెట్టలేము, నార్మల్ స్లీపర్ చేసుకుందాం అనుకున్నా మా నలుగురు మీద ఎలా లేదన్నా రాను పోను కలిపి ఒక 2,000 అయినా ఖర్చు అవుతాయి కదా. నాకు ఎగ్జాక్ట్గా ట్రైన్ టికెట్లు తెలీదు, మామూలుగా మీకు చెప్తున్నాను. ఒక 2,000 ఇక్కడ మాకు సేవ్ అయినట్టే. నెక్స్ట్ రూములు మాకు ఓఆర్హెచ్ రూమ్స్ కాబట్టి 600తో అయిపోయింది. అలా కాకుండా నేను బయట రూమ్స్ తీసుకున్నాను అనుకో 2 డేస్కి 4,000 వేసుకోండి. సో ఇంకా ఆ ఎక్స్ట్రా ఇక్కడ కలిపాను అనుకుంటే మాకు ట్రిప్కి ఒక 11,000 12,000 అలా అయ్యేది. మాకు ఏంటంటే ఇవి రెండు చాలా బెనిఫిట్ కావడము, మాకు ఇక్కడ 5,880 రూపాయలతో మా పూణే ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. 2nd Day మేము ఇంకా చూడాలనుకుంటే చూడొచ్చండి, పిల్లలు పెద్దగా తిరగడానికి ఇష్టపడట్లేదు అనేసి ఇంకెక్కువగా 2nd Day అయితే ఏమీ తిరగలేదు. ప్లస్ మాకు ట్రైన్ కూడా 6 o'clockకే ఉంది కదా, మళ్ళీ దూరం ఎక్కువైనా చూడడానికి వెళ్ళిపోయామనుకోండి మళ్ళీ ఆ ట్రైన్ మిస్ అయిపోతాము అనేసి మేము లోకల్గానే చిన్న చిన్న ప్లేసెస్ని అయితే విజిట్ చేసామన్నమాట. సో మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ట్రిప్కి అయితే ఇంత ఖర్చు అయ్యింది. ఎవరైనా ఈ లోనావాలా ట్రిప్కి వెళ్ళాలనుకుంటే ఇదే కరెక్ట్ టైం అంట, వర్షాకాలంలోనే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అంటండి ఈ లోనావాలా. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయంటండి ఈ పూణే లోనావాలాలోని. నేను అన్నీ కంప్లీట్గా చూడలేకపోయాము, మేము చాలా తక్కువ టైంకి పెట్టుకుని వెళ్ళాం కదా అందుకు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.